హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ లవ్ మెసేజెస్, మీకు మీ పర్సన్ ఇస్తున్న లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాము. అండ్ ఇది లవ్ రీడింగ్. సో మీ పర్సన్ మీకు ఏం పంపిస్తున్నారు, వాళ్ళు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, మీ పర్సన్ యొక్క భావాలు అంటే డీప్ ఫీలింగ్స్ అనమాట, మీతో కూడా షేర్ చేసుకొనివి కొన్ని వాళ్ళ మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నారు అనేది లవ్ మెసేజెస్ అయితే చూద్దాము. అండ్ ఆ తర్వాత వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా ఏంటి అనేది చూస్తాను. రీయూనియన్ లేకపోతే రీయూనియన్, అండ్ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా, అంటే మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారా, ఎలా ఉంటారు, కంటిన్యూ అవుతుందా అనేది చూద్దాము. అండ్ ఏంజల్స్ గైడెన్స్ కూడా ఇస్తాను, చూస్తాను. అండ్ మీ పర్సన్ ఏమిని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, third party సిచ్యువేషన్లో ఉన్న, సీక్రెట్ క్రష్ అయినా, సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాకుల్లో ఉన్న, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, మీ మధ్య గొడవలు జరిగిన, బ్లాక్లో ఉన్న, ఇలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్. సో ఏదేమైనా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and love messages ఏమి ఇస్తున్నారు మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇచ్చే love messages. My heart is tired of getting hurt, I need space. అంటే ఎమోషనల్ బ్యాగేజ్ ఇప్పుడు చాలా, అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను చాలా హర్ట్ అయ్యాను, చాలా బాధపడ్డాను, దయచేసి నా నన్ను వదిలే, నాకు కొంచెం ప్రశాంతత ఇవ్వు, నన్ను వదిలిపెట్టు, నేను కొంచెం ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, లీవ్ మీ అలోన్. అంటే కొంచెం గ్యాప్, అంటే మన ఇద్దరి మధ్య కొంచెం గ్యాప్ కావాలి, I need space. అంటే ప్రస్తుతానికి మీ పర్సన్ ఏంటి అంటే మీ మధ్య జరిగిన గొడవల వల్ల మీరు కానీ మీ పర్సన్ కానీ సమ్ డిస్టెన్స్ తీసుకున్నారు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు, సమ్ డిస్టెన్స్ తీసుకొని అలా సైలెంట్గా మాట్లాడినా మాట్లాడి మాట్లాడినట్టు ఉండడం, తక్కువ మాట్లాడడం, అసలు నో కాంటాక్ట్లోనే ఉండకుండా ఉండడం, బ్లాగులు చేయడం, దూరంగా వెళ్ళిపోవడం, తర్వాత మాట్లాడుతా అనడం, కొన్ని డేస్ తర్వాత మాట్లాడుతా అనడం, అసలు ఎప్పుడు మాట్లాడతానో కూడా చెప్పకపోవడం, అసలు మాట్లాడను ఇంకా అని కూడా చెప్పుండడం కూడా అయ్యి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే మీ మధ్య జరిగిన గొడవల వల్ల మీ పర్సన్ అయితే నాకు కొంచెం స్పేస్ కావాలి, హర్ట్ అయ్యారు, టైర్డ్ అయిపోయారు. ఇక్కడ ఏమైందంటే వాళ్ళ చాలా టైర్డ్ అయ్యారు. ఎందుకు టై టైర్డ్ అయ్యారు అంటే మేబీ మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్స్, గొడవలు and family situation, third party situation వల్ల వాళ్ళు ఏంటంటే కొంచెం టైర్డ్ అయినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అందుకే వాళ్ళు హర్ట్ కూడా అయినట్టుగా కనిపిస్తుందండి. మీరేమన్నా వాళ్ళని హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా మీరు వాళ్ళని బాధ పెట్టున్నా కానీ వాళ్ళు కొంచెం స్పేస్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు మీరైనా అనుకుని ఉండొచ్చు. ఇంకోటి, loving you loving you is like breathing, how can I stop. But ఇప్పుడు దూరంగా ఉన్నా మీరు మీరు వద్దు అని మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నా, ఇంకా మీ మీదున్న లవ్ ఇష్టం ఏదైతే ఉందో అది ఆపట్లేదు. అది వాళ్ళకి బ్రీతింగ్ లాగే బ్రీతింగ్ లాగే కంటిన్యూ అవుతుంది అనమాట. మన బ్రీత్, మన శ్వాస ఎలా అయితే మనం బ్రీత్ని ఆపలేమో అలాగే మీ పర్సన్ ఏంటంటే మీ ఆలోచనలు కానీ మీ మీద ఉన్న ఇష్టాన్ని ఆపలేకపోతున్నారు. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు. మీ మధ్య జరిగిన గొడవల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ మీ మీద వాళ్ళకి లోపల ఉన్న ఆ ఇష్టాన్ని మాత్రం కంప్లీట్గా తీయలేకపోతున్నారు. I am so blessed to have you in my life. మీరు వాళ్ళ లైఫ్లో ఉండటానికి వాళ్ళు ఒక బ్లెస్ లాగా, బ్లెస్సింగ్ లాగా, గాడ్ వాళ్ళని బ్లెస్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఒక వరం లాగా ఫీల్ అవుతున్నారు. మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం, వాళ్ళ లైఫ్లో దొరకటం మీరు వాళ్ళకి గాడ్ గిఫ్ట్ లాగా, అంటే ఒక విలువైన ఇంపార్టెంట్ అయిన పర్సన్ అని వాళ్ళకి అర్థమైంది. సో వాళ్ళు మీకు చెప్పినా చెప్పకపోయినా ఒక గాడ్ గిఫ్ట్ లాగే మిమ్మల్ని భావిస్తున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి చాలా, అంటే మీరు ఇంపా ఇంపార్టెంట్ అని, వాళ్ళ లైఫ్లో మీరు ఉండడం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు విలువైన వాళ్ళు, వాళ్ళకి అది బెస్ట్. మీ లైఫ్లో మీరు వాళ్ళ లైఫ్లో మీరు ఒక best part. Loves you deeply but will never express. మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, అయినా కూడా ఎప్పుడూ కూడా చెప్పరనమాట. కొంతమంది సీక్రెట్ క్రష్లు ఉంటే ఇప్పుడు కూడా మీతో ఎక్స్ప్రెస్ చెయ్యని వాళ్ళు ఉంటే, సో మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, బట్ ఆ విషయం మీకు ఎప్పుడు చెప్పలేదు. బట్ ఆ విషయం మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకొని బోత్ లవ్లో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది బోతే ఉంటారు కాబట్టి ఆల్రెడీ లవ్ ఎక్స్ప్రెస్ చేసుకున్నా కానీ కొంతమంది ఏంటంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు. అంటే నువ్వంటే అంత ఇష్టం, ఇంత ఇష్టం, అలా బాగుంటావు, ఇలా బాగుంటావు, ఇలా ఇలా చెప్పరనమాట. ఏదున్నా మనసులోనే పెట్టుకుంటారు. ఫీలింగ్స్ అనేవి హైడ్ చేస్తూ ఉంటారు, కంప్లీట్గా చెప్పరు. అంటే మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇలా చెప్తే బాగుండు, అలా చెప్తే బాగుండు, కొంచెం ఫ్లర్టీగా మాట్లాడితే బాగుండు, రొమాంటిక్గా మాట్లాడితే బాగుండు, what ever ఏదైనా కాంప్లిమెంట్స్ ఇస్తే బాగుండు. ఇలా మీ పర్సన్ కొంచెం ఆ టైప్గా మాట్లాడే పర్సన్ కాకపోవచ్చు. అంటే వాళ్ళకి డీప్ లవ్ ఉంది కానీ నువ్వంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పకుండా పైకి మాత్రం అలా స్ట్రాంగ్గా, ఈగోగా, యాటిట్యూడ్గా ఉంటారు. బట్ వాళ్ళ మనసులో అయితే చాలా డీప్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీకు సారీ కూడా అడగాలనుకుంటున్నారు, ఇంకో ఛాన్స్, అంటే మళ్ళీ మీ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ సారీ అడుగుతున్నారు, మళ్ళీ ఇంకో ఛాన్స్ అడుగుతున్నారు. Give me one last chance, I want to sort it sort it out. నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను అంటున్నారు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, ఫ్యామిలీ హ్యాండ్ ఓవర్లో ఉన్న, మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల హర్ట్ అయినా కానీ సేమ్, అంటే వాళ్ళు సమ్ సిచ్యువేషన్ వల్ల ఆగిపోయినా కానీ ఇప్పుడు మీరు కనుక వాళ్ళని దూరం పెడితే వాళ్ళు సెకండ్ ఛాన్స్ అడుగుతున్నారు. వాళ్ళే వాళ్ళు దూరం పెట్టినా వాళ్ళు సెకండ్ ఛాన్స్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అంటే దీన్ని బట్టి వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి మళ్ళీ ఎంట్రీ ఇస్తారు. I accept you with all your flaws, you are my world. So మీ తప్పున్నా సరే మీ పర్సన్ క్షమించి మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళ తప్పు ఉంటే డెఫినెట్లీ సారీ అడిగి మీ లైఫ్లోకి వస్తారు. సారీ అడగడానికి నామోచిగా ఉన్నా కానీ అట్లీస్ట్ తిరిగి అయితే వాళ్ళు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. There is no one before or or after, you are the only one.
మీ ముందు కానీ మీ తర్వాత కానీ నాకు ఎవరు ఉండరు, నువ్వే ఉంటావు అని చెప్తున్నారు. అంటే మీ తర్వాత కూడా వాళ్ళు ఎవరిని ఇష్టపట్టలేదు. మీ ముందు ఎవరూ లేరు, మీ తర్వాత ఎవరూ లేరు. ఎవరో ఉండి ఉండొచ్చు, కానీ అంటే అట్రాక్షన్లు అనేవి ఉంటూనే ఉంటాయి ఎవరి లైఫ్లో ఉన్నా. బట్ డీప్ ఫీలింగ్స్ ఇష్టము అనేది వన్ పర్సన్ మీదే వస్తాయి. అది రేర్, మనకి ఒక పర్సన్ మీదే సాధ్యమైంది డీప్ ఫీలింగ్స్ రావాలంటే. అవి అందరి మీద రావు. ఫ్లర్టింగ్ చేస్తారేమో కానీ అందరి మీద డీప్ ఫీలింగ్స్ రావు, ఎవరో ఒకరి మీద మాత్రమే వస్తాయి. I am busy with other responsibilities, you need to accept it. Me పర్సన్ కొన్ని బాధ్యతలతో అల్లాడిపోతున్నారు, financial, families, third party, so మీ మధ్య ఉన్న గొడవలు సార్ట్అవుట్ చేయలేక ఇలాంటివి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పర్సన్కి. నా బాధ్యతలు నువ్వు అర్థం చేసుకోవాలి, నీకు టైం ఇవ్వలేకపోయినా, కేర్ ఇవ్వలేకపోయినా నువ్వు నన్ను టైం ఇవ్వట్లేదని గొడవ పడొద్దు, అండ్ అర్థం చేసుకో నా టైంని, నన్ను అర్థం చేసుకో, నేను నీకు ఎందుకో కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను అర్థం చేసుకో, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నేను ఇంట్లో ఒప్పించలేను, నా వల్ల కాదు, ఫైనాన్షియల్గా నేను సెటిల్ కాదు, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఏ రిలేషన్ అయినా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, బంధాలు ఉన్నాయి, నేను తెంచుకోలేను, నేను సొసైటీ గురించి ఆలోచిస్తున్నాను, త్వరపడలేను, ఇలా ఏవేవో కొన్ని బాధ్యతలు ఉన్నాయి, దయచేసి నువ్వు అర్థం చేసుకో అంటున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే not interested to continue this relation, move on. But మీరైతే టెంపరీగా అనుకున్నారు. సో టెంపరీగా అనుకున్నారు, దీని తర్వాత ఒక కార్డు తీస్తాను, ఇది మీ పర్సన్ టెంపరీగా అంటున్నారా ఏంటి, ఇంక ఇంట్రెస్ట్ లేదు మనది, continue this relation, move on, continue not interested to continue this relation, move on. So ఈ రిలేషన్ నాకు ఇష్టం లేదు, మూవ్ ఆన్ అయిపోదాం అన్నారు కదా. సో ఇది వాళ్ళు టెంపరీగా అన్నారా పర్మనెంట్గా అన్నారా అనేది చూద్దాం. I swear I am missing you badly right now, I need some time, think about it. Very good. Me పర్సన్ టెంపరీగానే అన్నారు, ఓకేనా. మీ ముందే నేను కార్డ్స్ తీసాను. సో జస్ట్ మీ పర్సన్కి కొంత టైం కావాలి. ఆ టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ కొంత టైం కావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం అడ్డంకులు ఉన్నాయి, అవి తొలగించుకొని రావడానికి కొంచెం టైం అడుగుతున్నారు. అండ్ మీరు వాళ్ళని ఏదైనా బాధ పెట్టుంటే అది కూడా హీల్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా చూస్తాను. Our love is stronger than the distance between us. మన ఇద్దరి మధ్య దూరం, మన ఇద్దరి మధ్య దూరం ఉంది. ఆ దూరం ఏంటి అంటే మన ప్రేమ కంటే గొప్పది కాదు ఆ దూరం, మన ప్రేమే గొప్పది. ఎంత దూరానున్నా నేను నిన్ను మర్చిపోలేను, నువ్వు నన్ను మర్చిపోలేవు. మనం ఒకరిని ఒకరు గుర్తు చేసుకుంటూనే ఉంటాం. Leave me alone, I'm not interested. కానీ ఇక్కడ ఏంటి అంటే దూరంగా ఉన్నా గుర్తు చేసుకుంటున్నారు, పైకి మాత్రం నాట్ ఇంట్రెస్టెడ్గా ఉంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు అండి. మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ, అనుమానాల వల్ల కానీ మీ పర్సన్కి మీ మీదో, మీ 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 పర్సన్కి మీ మీదో, మీకు మీ పర్సన్ మీదో అనుమానాలు, మూడో వ్యక్తుల మూడో వ్యక్తుల ఎంట్రన్స్, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల మీ రిలేషన్లో కొంత ఇబ్బందులు అనేవి వచ్చాయి.
So looking at you, talking to easy sorry talking to is greatest enjoyment for me. మీతో మాట్లాడుతూ, మీతో చూస్తూ, మీ కళ్ళల్లో చూస్తూ మీతో ఉంటే మీ పర్సన్కి చాలా బాగుంటుంది అంట. చాలా ఈగో అండి, యాటిట్యూడ్ ఉంటుంది. మీ పర్సన్ చాలా మైండ్ గేమ్, కానీ మీరే మైండ్ గేమ్ అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. మైండ్ గేమ్ అంటే ఏం లేదు, పెద్ద స్కెచ్లు వేస్తారు వాళ్ళు ఏదో కాదు. ఆ మైండ్ గేమ్ అంటే ఈ పర్సన్ ఎటు వస్తారులే అని చెప్పి కొంచెం స్ట్రాంగ్గా అలాగే ఉంటారనమాట, డిగ్నిఫైడ్గా ఉంటారనమాట. వాళ్ళు ఏం చేసి చెయ్యరు, ఎందుకంటే ఎటు మీరు వస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇది సింపుల్ లాజిక్. మనం ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి ఎలాగైనా వస్తారు. ఆ లాజిక్ మీ పర్సన్కి ఉంది కాబట్టి అలా ఉంటారనమాట. మీరే వస్తారులే, ఎప్పటికైనా కలుస్తాం కదా అనే ఇదిలో ఉంటారు. అది చూద్దాం. Next action, I want to come closer, spend time with you. Definitely మీతో మళ్ళీ మీ పర్సన్ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఎస్, డెఫినెట్లీ ఇది చాలా చాలా great reading. Our love has no expiry date. I want to grow older with you. So me పర్సన్ మీతో ఇలాగే లైఫ్ టైం మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఏదైతే బ్రేక్ డౌన్ సిచ్యువేషన్ వచ్చిందో అది టెంపరరీ మాత్రమే, not permanent. So టోటల్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, డీప్ లవ్ ఉంది, మిస్ అవుతున్నారు, సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉన్నారు, గొడవల వల్ల హట్ అయ్యారు, దానికి దూరంగా ఉన్నారు, కొంతమంది మీరు దూరంగా ఉండి ఉండొచ్చు. సో what ever ఏదైనా మీ డిస్టెన్స్ మాత్రం టెంపరరీ మాత్రమే, కొంతకాలం మాత్రమే. మళ్ళీ మీరు కలిసి రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ప్రేమ ఉంది, మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. ఒకసారి టారో కార్డ్స్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అంటే నెక్స్ట్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్ మా వ్యూవర్స్ గురించి అండ్ కరెంట్ ఫీలింగ్స్. ఫస్ట్ ఈ పర్సన్ భయపడే వ్యక్తి, వాళ్ళు వాళ్ళు సేఫ్ జోన్లో ఉండాలి అనుకుంటారు. అందుకే ఇదంతా వాళ్ళకి ప్రేమ ఉన్నా ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళలో ఉన్న భయం వాళ్ళని ఆపేస్తుంది, వాళ్ళ సెల్ఫ్లో వాళ్ళని ఆపేస్తుంది, వాళ్ళ ఏమంటారు సేఫ్ గేమ్ అంటే వాళ్ళు సేఫ్గా ఉండాలనే భయం, వాళ్ళు ఎదిరించలేకపోవడం, వాళ్ళు భయపడడం, సిచ్యువేషన్స్కి భయపడటం, లేదా వాళ్ళే తప్పు, వాళ్ళదే కరెక్ట్, మీదే తప్పు, వాళ్ళే వాళ్ళే కరెక్ట్ అనుకున్న వేలో కూడా అయ్యి ఉండొచ్చు. సో నాదే కరెక్ట్, నేను దిగను అన్న వేలో కూడా అయ్యి ఉండొచ్చు. But one fi one fine morning అంటే ఏదో ఒక రోజు ఈ పర్సన్ మాత్రం మీకోసం ఫైట్ చేస్తారు. I mean మీకోసం నిలబడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎమోషన్ని చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, కాంటాక్ట్లోకి వస్తారు. మీ ఈ పర్సన్ గురించి మీకు ఏదైనా సమాచారం తెలుస్తుంది అంటే మీ పర్సన్ గురించి ఎవరో ఒకళ్ళు మీకు చెప్పడం, మీ పర్సన్ మీకు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళ గురించి, కాంటాక్ట్లోకి వస్తారు, అన్బ్లాక్ చేస్తారు, మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. అండ్ మనీ గురించి మళ్ళీ మీరు హెల్పింగ్ చేసుకునేవి ఏమన్నా మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి. మళ్ళీ మీ వైపు మక్కువ చూపిస్తున్నారు, మళ్ళీ మీతో కొంచెం రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలంటే తీసుకోండి, ఇంకా కన్ఫర్మేషన్ వస్తుంది. So Ace of Pentacle definitely new beginning ఉంది. ఈ రిలేషన్లో మళ్ళీ సెకండ్ ఛాన్స్ రావడమే కాదు, మళ్ళీ మీరు కలవడమే కాదు, మీ రిలేషన్ కంటిన్యూ కూడా అవుతుంది. మన క్వశ్చనే అది కదా. సో కొంచెం స్లోగా అయినా చాలా ప్యాషన్ ఉంటుంది, చాలా ప్యాషన్ ఉంటుంది ఒకరి మీద ఒకరికి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఒకరి మీద ఒకరికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మళ్ళీ న్యూ బిగినింగ్స్ ఉంటున్నాయండి మీ లైఫ్లో. Definitely new beginnings new beginnings అనేవి ఉన్నాయి. ప్యాషన్ ఉంటుంది, న్యూ బిగినింగ్ ఉంటుంది, టైం అనేది చేంజ్ అవుతుంది, మాట్లాడుకుంటారు, కమ్యూనికేషన్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. కమిట్మెంట్ కోసం ట్రై చేస్తున్నారు, కమిట్మెంట్ రావట్లేదు, బట్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా చాలా మందికి రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. అండ్ రిలేషన్ కంటిన్యూ సరిగా లేని వాళ్ళకి మళ్ళీ హ్యాపీనెస్ ఉంటుంది, మళ్ళీ రిలేషన్, మళ్ళీ మీ పర్సన్ మీతో హ్యాపీగా జాలీగా ఉండే చా ఉండే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు మూడీగా సరిగా మీతో మాట్లాడుకుని ఉంటే ఫర్దర్గా రాబోయే డేస్లో మీ పర్సన్ మీతో బాగా మాట్లాడతారు. అసలు రీయూనియనే లేకపోతే రీయూనియన్ ఉంటుంది, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మీ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు మీరు అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు వేరే అసలు ఆప్షన్ కూడా ఇష్టం లేదు, ఈ పర్సనే మెయిన్ ఇష్టం మీకు. ఈ పర్సన్ ఎలాగైనా మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఈ పర్సన్ని లైఫ్ టైం ఊహించుకుంటున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మళ్ళీ హ్యాపీగా మీ పర్సన్తో మీరు ఉండాలనుకుంటున్నారు. సో చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని, ఏడుస్తున్నారు మీ పర్సన్ కోసం, చాలా ఎమోషనల్ అవుతున్నారండి. అంటే ఎమోషనల్గా మీ పర్సన్కి బాగా ఎమోషనల్ కనెక్ట్ అయిపోయారు. బాగా తలుచుకుంటున్నప్పుడు మీ పర్సన్ మీద ప్రేమ వస్తుంది. అలాగే మీ పర్సన్ మీద బాగా తలుచుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ప్రేమలో మీకు ఏమవుతుంది అంటే బాధ కూడా అనిపిస్తుంది అనమాట. బాధ అనిపిస్తుంది, ఏడుపు అనిపిస్తుంది. అంటే ఎమోషనల్ అయిపోతున్నారు అనమాట. మీ పర్సన్ గురించి చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏడవడం కానీ, కొంతమంది అయితే ఎమోషనల్గా ఫీలింగ్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనమాట, డల్ అవుతున్నారు. సో మీ పర్సన్ చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని మీకుంది. మీరు చాలా సీరియస్గా ఫాలో అవుతున్నారు ఈ రిలేషన్ని, అంటే కమిట్ అయిపోయారు ఈ రిలేషన్కి. మీ తప్పున్నా సారీ అడుగుతారు, మీ పర్సన్ తప్పు చేసినా క్షమించి తిరిగి ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారండి. ఏదో ఒకటి సంథింగ్ ఏదైనా కావచ్చు, ఏదో ఒకటి ఫైనల్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్తో. అంటే మ్యాక్సిమం పాజిటివే ఉంది, పాజిటివ్గానే ముందడుగు వేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో fifty thirty above, forty above, fifty above వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఎంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే హ్యాపీనెస్ అనేది వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలి, కాంటాక్ట్లోకి రావాలి, మళ్ళీ మాట్లాడాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ జరగాలనుకుంటున్నారు. ఎంత బాధపడ్డా ఎన్ని జరిగినా రిలేషన్ని మాత్రం వదలాలని అయితే అనుకోవట్లేదు. లైఫ్ టైం ఈ పర్సన్తో మీకు లైఫ్ టైం ఉండాలి అండ్ రీయూనియన్ ఉండాలి. సో వదలాలి అనుకునేదైతే ఎక్కడా కనిపించట్లేదు, చాలా పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉన్నారు. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను అండ్ ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ కంటిన్యూ అవుతుందా అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అండ్ మీ గైడెన్స్. కోపాలకి పోవద్దండి, లాజిక్లు కాదు, ప్రేమతో ఆలోచించండి. ఇప్పుడిప్పుడు మనం కోపంగా మాట్లాడితే బంధాలు బలహీనం అయిపోతాయి. సో వాళ్ళు వచ్చినప్పుడు ఆవేశంతో కాకుండా కొంచెం ఆలోచించి మాట్లాడండి. అంటే లాజిక్గా ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించడం తప్పులేదు, బట్ ఆవేశాలు మాత్రం వద్దు, కొంచెం స్మూత్గా డీల్ చేయండి, ఓకేనా? వాళ్ళు ఎలా అంటే అలా ఆవేశపడి మాట్లాడద్దు, కొంచెం కూల్గా మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ పర్సన్ కావాలనుకుంటే మీరు ఎమోషనల్ వేలో ఆలోచించాల్సి ఉంటుంది, బట్ మీరు ప్రాక్టికల్గా ఉండాలనుకున్నా కూడా ఓకే. బట్ రీయూనియన్ ఉంది, రీయూనియన్ లే రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు ఇప్పుడు సరిగా లేని వాళ్ళకి మళ్ళీ మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండే డేస్ వస్తున్నాయి. ఏంజల్స్ గైడెన్స్ వచ్చి నిజంగా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి, ఏది ఉంటే అది క్లారిటీగా మాట్లాడండి అండ్ కొంచెం గొడవగా కాకుండా స్మూత్ వేలో మాట్లాడండి, బట్ క్లారిటీగా మాట్లాడండి. మీ పర్సన్ నుంచి మీ కమిట్మెంట్ కావాలి అన్నా, లేదా మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం జరగాలి, మళ్ళీ మీరు ఒకటవ్వాలన్నా సరే ఇక్కడ ఏం కావాలి అంటే ట్రూగా మాట్లాడాలి, హానెస్ట్ ఫీలింగ్స్, లోపల ఏది ఉందో అదే మాట్లాడండి, అలాగే మాట్లాడండి. కొంచెం గొడవగా కాకుండా స్మూత్గా క్లియర్గా మాట్లాడండి. అవతల వాళ్ళకి మీ మాట అర్థం అవ్వాలి. సో క్లియర్గా మాట్లాడుకోండి, ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని ఏదైతే ప్రాబ్లం ఉందో అది డొంక తిరుగుడుగా కాకుండా క్లియర్ కట్గా వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి మాట్లాడితే అర్థమైపోద్ది అనమాట. క్లియర్గా ఒక్కసారిగా క్లియర్గా మాట్లాడితే ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అవుతాయి. ఒక్కసారి క్లియర్గా మాట్లాడడానికి ట్రై చేయండి. అండ్ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. సో ఎవరికైనా సరే త్వరలో కమ్యూనికేషన్ వస్తుంది. చాలామందికి ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్, మళ్ళీ మీ పర్సన్ మీరు బాగా మాట్లాడుకునే ఛాన్సెస్ వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple four ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ ఇప్పుడైతే త్రిబుల్ ఫైవ్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వేస్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇలాగే రిలేషన్షిప్ సంబంధించుకుంటే, సో కెరీర్ అయినా ఏదైనా మనం చెప్తాము, సో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే అది కెరీర్ అయినా రిలేషన్షిప్ అయినా ఏదైనా సరే చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ ఉంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.